రాణి రాణెమ్మ ఆనాటి నవ్వులు ఏవమ్మా, నీ వేడుక చూడాలని నీ ముంగిట ఆడాలని ఎన్నెన్ని ఆశలతో ఎగిరెగిరి వచ్చానమ్మా రాణి రాణెమ్మ. ఈ పల్లవి ఎందుకు పాడానో కారణం తర్వాత చెప్తాను మీకు. లవకుశ చిత్రం తరతరాల ప్రేక్షకుల కోసం తీసిన ఒక మణిమాణిక్యం. రామన్న రాముడు కోదండ రాముడు శ్రీరామచంద్రుడు వచ్చాడురా, సీతమ్మ తల్లితో వచ్చాడురా. రావణ సంహారం చేసిన తర్వాత శ్రీరాముడు అయోధ్య చేరిన సందర్భంలో ప్రజలు సంబరాలలో పాడుకున్నటువంటి పాట. సుశీలమ్మతో పాటు ఇంకొక గాయనీమణి పేరు కె రాణి గారు ఈ పాటను పాడారు. మధురమైన కంఠస్వరం కలిగి ఉన్న రాణిగారు శరత్ చంద్ర చటర్జీ వ్రాసిన నవల ఆధారంగా తీసిన దేవదాస్ చిత్రంలో కొన్ని అద్భుతమైన పాటలు పాడారు. ఆమె పరిచయం, రాణిగారు బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదురాలు. ఈ గాయనిమణి సింహలీస్ మరియు ఉజ్బెకిస్తాన్ భాషలలో కూడా పాటలు పాడింది. నేటి శ్రీలంక దేశం జాతీయ గీతాన్ని కూడా అప్పట్లో ఆమె ఆలపించారు. ఉచ్చస్థాయిలో పాడే ఆమె స్వరంలోని శ్రావ్యత శతకోటి తంత్రుల వీణలా ఉంటుంది. రాణిగారి కంఠస్వరంలో కంపనాలు, గమకాలు, వైబ్రేషన్స్ ఆ సందర్భంలో ఆ పరిస్థితులలో మానవ మాతృల స్పందనను స్పష్టంగా తెలియజేస్తుంది. నిజంగా ఆమె అనుభూతి చెంది పాడారేమో అని అనిపిస్తుంది. ప్రామాణికంగా పాడే గాయకుల పాటల మధ్య రాణిగారు లాంటి ప్రత్యేకమైన కంఠస్వరం అందించిన పాటలే ఆనిముత్యాలుగా వెలుగొందాయి. ఇంకొక అద్భుతమైనటువంటి కాంప్లిమెంట్ నేను ఇవ్వదలుచుకున్నాను. ఒకవేళ ట్రాజెడీ క్వీన్ మీనాకుమారి గారు గాయకురాలైతే, ఒకానొకవేళ మహానటి సావిత్రమ్మ గానం చేయాలని నిర్ణయించుకుంటే వారి అభినయం పాటగా మారితే మన రాణిగారు పాడిన గీతాల్లాగా ఉంటాయి కావచ్చు. ఇదొక అందమైన ఊహ. గొంతులో పలికించి నా స్వరాలు ప్రేక్షకులను ఏడిపించి వెంటాడిన సందర్భాలు ఎన్నో రాణిగారి పాటలలో. సృజనశీలురు ఊహించుకునే పెను విషాదం, మానవ ఖేదం ప్రతిఫలించే ఒక దృశ్యంలా ఉంటుంది ఆమె పాట యొక్క గమనం. అలవి మారిన స్నేహం, అమరమైన ప్రేమ, వర్గ సమాజం, పెద్దల అభిప్రాయాల పిడివాదం కారణంగా చిన్నాభిన్నమైన, ఒకరికొకరు దూరమైన వేళ పెల్లుబికిన వందేళ్ల దుఃఖం విచారం వ్యక్తం చేసిన పాట నట సామ్రాట్ అక్కినేని మహానటి సావిత్రి గారు నటించిన దేవదాసులో ఉంది. దేవదాసు చిత్రం ప్రేమ సమన్వితం కాకుండా ఒక సందేశాత్మక చిత్రం. కులాల కట్టుబాట్లు, తప్పుడు ఆచారాలు, జమీందారీ వ్యవస్థ, డబ్బు తెచ్చిన అహంకారం మొదలైన సామాజిక రుగ్మతలన్నీ ఈ సినిమాలో మనకు కనిపిస్తాయి. ఆ అందమైన మధురాతి మధురమైన పాటను ఒకసారి మనం విందాం. ఘంటసాల గారితో కలిసి రాణిగారు ఈ పా ఈ పాటను యుగలగీతంగా పాడారు. చెలియలేదు చెలిమి లేదు వెలుతురే లేదు, చెలియలేదు చెలిమి లేదు వెలుతురే లేదు, ఉన్నదంతా చీకటైతే ఉంది నీవేలే, మిగిలింది నీవేలే. చెలియలేదు చెలిమి లేదు వెలుతురే లేదు, చెలిమి పోయే చెలువు పోయే నెలవే వేరాయే, చెలిమి పోయే చెలువు పోయే నెలవే వేరాయే, చేరదీసి సేవ చేసే తీరు కరువాయే, ఏ చేరదీసి సేవ చేసే తీరు కరువాయే, నీ దారే వేరాయే. చెలిమి పోయే చెలువు పోయే నెలవే వేరాయే. మరపురాని బాధ కన్నా మధురమే లేదు, మరపురాని బాధ కన్నా మధురమే లేదు. గతము తలచి వగచే కన్నా సౌఖ్యమే లేదు, గతము తలచి వగచే కన్నా సౌఖ్యమే లేదు. అందరాని పొందు కన్నా అందమే లేదు, ఆనందమే లేదు. చెలియలేదు చెలిమీ లేదు వెలుతురే లేదు. వరద పాలౌ చెరువులైనా పొరలి పారేనే, వరద పాలౌ చెరువులైనా పొరలి పారేనే. రగిలి పొగలౌ కొండలైనా పగిలి జారేనే, రగిలి పొగలౌ కొండలైనా పగిలి జారేనే. దారిలేని బాధతో నేనారిపోయేనా, కథ తీరిపోయేనా, చెలిమి పోయే చెలువు పోయే నెలవే వేరాయే. ఉన్నదంతా చీకటైతే ఉంది నీ వేళే, మిగిలింది నీ వేలే. భిన్న స్వరాలు శీర్షికన చేసిన వీడియోల పరంపరలో అద్భుతమైన సినిమా దేవదాసు నుండి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Bye bye my friends, thank you.